నమస్కారం సార్. మాట్లాడితే టీవీలోను పేపర్లలోనూ ముఖ్యమంత్రి గారు కూడా ఆక్రమణలు తొలగిస్తాము, అక్రమ కట్టడాలు అనే పదప్రయోగం చేస్తున్నారు. ఎవరు సార్ అక్రమాలు? ఆక్రమణలు అంటే ఏంటి సార్? ఎవరన్నా వచ్చి ఎవరిదన్నా అలా గుంజుకున్నారా? ఏమన్నా ఎవరిదన్నా గుంజుకుంటే ఎవరో ఒకరు కంప్లైంట్లు చేయాలి కదా. మరి ఎవరిది గుంజుకోలేదే మేము. ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు అంటున్నారు. అక్రమ నిర్మాణాలు అంటే గత 20 ఏళ్ళ 30 ఏళ్ళగా మీరు ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం కట్టుకున్నారా? లేఅవుట్లలో కట్టుకున్నారా? వాళ్ళ వాళ్ళ స్థల హద్దుల్లో కట్టుకున్నారా? హద్దులు మీరు కట్టారా? హద్దులు దాటి కట్టారా? రోడ్ల మీదకి వచ్చి కట్టారా? ఏమీ కట్టలేదు కదా. మాట్లాడితే అక్రమ కట్టడాలు, ఆక్రమణలు అనే వాళ్ళు అంటారు. ఇప్పుడు మేము ప్రభుత్వ ఉద్యోగులందరూ లంచగొండులు అంటే ఒప్పుకుంటారా సార్? ప్రతి వాళ్ళు ఆక్రమణదారులు అవుతారా? అక్రమ కట్టడాలు అవుతాయా? ప్రతిదీ మీరు ఎట్లా నిర్ధారిస్తారు? ఇక్కడ మూసి 40 అడుగులు 50 అడుగులు కిందకుంది నది, పైకి ఉంది. ఇక్కడి నుంచి ఇంతమంది ఒడ్డున కట్టుకున్నారు, ఇంత ఎత్తు మీద ఉంది, చెడా మీద ఉంది, మనకు మూసి రాదు, మనకేం కాదంటే రేపెప్పుడో మూసి పొంగుతుంది, జనాలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి రేపెప్పుడో మేము వస్తామని చెప్పి ఇవాళ చంపి మా బొందల మీద వాళ్ళు ఇది పట్టుకుందాం అనుకుంటున్నారా? ఇవాళ మమ్మల్ని అందరినీ జరిపించి బ్యూటిఫికేషన్ అని చెప్పి హై రైజ్ బిల్డింగ్లు కడతామంటున్నారు. అదెట్లా నడుస్తుంది సార్? ఇదంతా న్యాయమేనా? ఏ రకంగా మీరు న్యాయం అని చెప్తున్నారు? ఎంతమంది ఉన్నారు? ఎన్ని కాలనీలు ఉన్నాయి? ఎంతమంది పసిపిల్లలు ఉన్నారు? చదువులు, సంధ్యలు, ఇంత దూరం ఎందుకు వచ్చి ఉంటున్నాను? ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొన్ని జీవితకాలాలు దారపోశారు. మా పెద్దవాళ్ళు మొదలు పెడితే దాన్ని నిర్మించుకొని దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి ముందు ఏమీ లేకుండా వచ్చి మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్పులు తీర్పుకుంటా అప్పులు తీర్పుకుంటా ఇన్ని కిస్తీలు కట్టుకుంటా నేషనల్ బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని కట్టుకున్నాం సార్. జీవితకాలం నేషనల్ బ్యాంకుల నుంచి 25 ఏళ్ళు 30 ఏళ్ళు లోన్లు తీర్చేసి అమ్మయ్య నా కొడుకు నేను ఇది ఇస్తాను, నా కూతురికి ఇది ఇస్తాను మనశ్శాంతిగా పడుకునే వయసులో వచ్చి మీరు ఇవన్నీ కాదు అది అంటున్నారు. మేము వాళ్ళతో పాటుగా సోపతిగా పెద్దవాళ్ళకి సహకారంగా ఉండాలనే ఇదిలో మేమందరం కలిసి వాళ్ళకి సహకరించుకుంటూ మేము ఒక్కొక్కటి తీర్చుకుంటూ అప్పులు తీర్చుకుని అమ్మయ్య అనుకునే రోజు వచ్చి ఇన్ని గవర్నమెంట్లు ఏ రోజుల్లో మాకు బలపడటానికి స్థిరపడటానికి సహకరించాయేమో కానీ ఇది ఒక్కటే ప్రభుత్వం మమ్మల్ని ఆందోళనకు గురి చేస్తూ మానసికమైన బాధలకు గురి చేస్తూ గత 3 నెలలు 4 నెలల నుంచి మేము అందరం ఇదే టెన్షన్లు. హైడ్రా హైడ్రా అంటారు, ఏమంటారో తెలియదు, మూసి అంటారో తెలియదు, ఏమంటున్నారో తెలియదు.
ఇప్పుడు నోటీసులు ఇచ్చారా మీకు?
నాకేం నోటీసులు ఇవ్వలేదు సార్.
సర్వే జరిగిందా ఇప్పుడు?
ఇక్కడ ఇప్పుడు ఏం సర్వే జరగలేదు. ఇప్పుడు ఎవరో వచ్చిర్రు, ఎవరు సార్ మీరు అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నారు. ఏం సార్ అంటే ఏం చెప్పలేదు. వాళ్ళు అడగడానికి ఇంతమంది కాలనీలో ఉన్న జనాలందరూ వచ్చేసి చుట్టుముట్టారు. ఇంతమంది వచ్చి నిలబెడితే వీళ్ళందరినీ తప్పించడానికి పోలీస్ గారు వచ్చారు. ఇంతమంది మీరు గరావు చేయకూడదని చెప్తూ వాళ్ళు పక్కకు జరిపేశారు, పంపించేశారు.